ప్రపంచవ్యాప్తంగా చాలా రకాల ఆవు జాతులు ఉన్నాయి. ఆయా దేశాల వాతావరణ పరిస్థితులను బట్టి కొన్ని భారీ సైజులో ఉంటాయి. ప్రపంచంలోని అతిపెద్ద ఆవు జాతి గురించి తెలుసుకుందాం. ఇండియాలో పశువులను, ముఖ్యంగా ఆవులను పవిత్రంగా చూస్తారు. ఆవుల పెంపకంపై ఆధారపడి చాలా కుటుంబాలు జీవిస్తూ ఉంటాయి. అయితే మన దేశంలో ఆవులు చూడడానికి కాస్త చిన్నగానే ఉంటాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా చాలా రకాల ఆవు జాతులు ఉన్నాయి. ఆయా దేశాల వాతావరణ పరిస్థితులను బట్టి కొన్ని భారీ సైజులో ఉంటాయి. ఇవి లీటర్ల కొద్ది పాలు ఇవ్వడమే కాకుండా వ్యవసాయ పనులకు కూడా ఉపయోగపడతాయి. అయితే ఈ భారీ ఆవులు ఆకారంలోనే కాకుండా చాలా స్మార్ట్, స్ట్రాంగ్ గా గుర్తింపు తెచ్చుకున్నాయి. అయితే ఇందులో ముఖ్యమైన జాతి మైనే అంజావ్. పశ్చిమ ఫ్రాన్స్ కు చెందిన మైనే అంజావ్ జాతి ఆవు దాదాపు పద్నాలుగు వందల కిలోలు ఉంటుంది. ఇవి బలమైన శరీరాలను కలిగి ఉంటాయి. చాలా పాలు ఇస్తూ ఉంటాయి. అనేక వాతావరణ పరిస్థితుల్లో మనుగడను సాధించగలవు. ఈ జాతి ఎద్దులు కొన్నిసార్లు మూడిగా ఉన్నప్పటికీ ఆవులు సాధారణంగా ప్రశాంతంగా ఉంటాయి. వాటి దూడలను బాగా చూసుకుంటాయి.